నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. బొల్లాపల్లి మండల కేంద్రంలో స్వామి భక్తి చాటుకున్న సచివాలయ ఉద్యోగులు. ధృవీకరణ పత్రాల దరఖాస్తుపై మాజీ సీఎం ఫోటోలు. మందుబాబుల ఆరోగ్యం పట్ల బార్ అండ్ రెస్టారెంట్ల ప్రత్యేక శ్రద్ధ. సమయపాలన లేకుండా షాపుల నిర్వహణ. రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వ కార్యాలయాల్లో జగన్ ఫోటోలతో ఉన్న పత్రాలను అధికారులు మార్చడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. పలు ధృవీకరణ పత్రాలకి దరఖాస్తు చేసుకునే లబ్ధిదారులకు జగన్ ఫోటోలతో ఉన్న పత్రాలను సచివాలయాల్లో ఇస్తుండటంతో సచివాలయ సిబ్బంది ఇంకా స్వామి భక్తి చాటుకుంటున్నారని చర్చించుకుంటున్నారు. వివరాల్లోకి వెళ్తే బొల్లాపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంతో పాటు గ్రామ సచివాలయంలో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లలో అప్లికేషన్ మీద జగన్ ఫోటోలను మార్చడానికి మనసు ఒప్పుకోవటం లేదని అవాకులు చవాకులు పేలుస్తున్నారు. మందుబాబుల ఆరోగ్యం పట్ల వినుకొండలోని బార్ అండ్ రెస్టారెంట్లు ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తోంది. అర్ధరాత్రి వరకు మందుబాబుల కోసం మందు విక్రయిస్తూ సేవలు అందిస్తున్న బార్ అండ్ రెస్టారెంట్లు హ్యాంగ్ ఓవర్లతో ప్రభుత్వాలు మారినా తమకేమీ సంబంధం లేదంటూ వ్యవహరిస్తున్నారని పలువురు అంటున్నారు. బార్ అండ్ రెస్టారెంట్ల సమయపాలన నియంత్రించాల్సిన అధికారులు కూడా పట్టించుకోవటం లేదనే విమర్శలు గట్టిగానే వినిపిస్తున్నాయి. దీనిపై చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మేరకు తల్లిదండ్రులకు ఆర్థికంగా భారం లేకుండా inter first year, second year విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు పంపిణీ చేయబోతున్నట్లు ప్రకటించింది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం ప్రస్తుతం విద్యార్థుల అభ్యున్నతికి తొలి అడుగు వేసింది. ప్రభుత్వ కాలేజీలతో పాటు కేజీబీవీలు, ఏపీ మోడల్ స్కూళ్లు, ఏపీ గురుకుల పాఠశాలలు, హై స్కూళ్లలో చదివే విద్యార్థులకు ఉచితంగా టెక్స్ట్ బుక్లను పంపిణీ చేయనున్నారు. ఇందుకు ప్రభుత్వ సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉచిత పాఠ్య పుస్తకాల పంపిణీ పథకానికి నోడల్ ఆఫీసర్గా నియమించారు. అందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. టెక్స్ట్ బుక్స్ తో పాటు నోట్బుక్లు, బ్యాగ్లను తెలుగు అకాడమీ నుంచి సరఫరా చేయనున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కొత్త ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డుదారులకు శుభవార్త తెలిపింది. రాష్ట్రంలోని తెల్ల రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు పంచదార, కందిపప్పును ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకు సంబంధించి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు సైతం వెళ్లినట్లు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఏడాది కాలంగా కందిపప్పు పంపిణీ నిలిపివేసింది. దీంతో పేదలు బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ విషయం సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తెలిసింది. రేషన్ షాపుల ద్వారా కందిపప్పు ఇవ్వడం లేదన్న విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు చర్యలకు ఉపక్రమించారు. ఖచ్చితంగా కందిపప్పు, పంచదార పంపిణీ చేయాలని ఆదేశించారు. సీఎం ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ అధికారులు కదిలారు. రాష్ట్ర స్థాయిలో కందిపప్పును కొనుగోలు చేసి MLS పాయింట్లకు పంపారు. ఈ నెల 20 నుంచి రేషన్ షాపులకు బియ్యం, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్లు, పంచదారను సరఫరా చేయాల్సి ఉంది. పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ను నియమించడం విదితమే. పౌర సరఫరాల శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది.
వినుకొండ పట్టణంలోని కొత్తపేట గీతాంజలి స్కూల్ ఎదురు బజారులో వృద్ధ మహిళ హత్యకు గురైంది. సిఐ సాంబశివరావు తెలిపిన వివరాల మేరకు గీతాంజలి స్కూల్ ఎదురు బజారులో నివాసం ఉంటున్న 75 సంవత్సరాల పి కోటిరత్నంను ఇద్దరు యువకులు ద్విచక్ర వాహనంపై దొంగతనానికి వచ్చి ఒక యువకుడు ఇంట్లోకి వెళ్లి మహిళ మెడలోని బంగారు ఆభరణాలు దొంగిలించేందుకు ప్రయత్నం చేసినట్లు వివరించారు. వృద్ధ మహిళ పెనుగులాడటంతో హత్య చేసి పరారైనట్లు వివరించారు. ఆమె గొంతుపై గోళ్లతో పీక నొక్కినట్లు గాయాలు ఉన్నట్లు తెలిపారు. ఆమె కేకలు పెట్టడంతో పక్కన వారు చూసేసరికి దుండగులు పరారైనట్లు పేర్కొన్నారు. సమీపంలోని సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నట్లు సీఐ సాంబశివరావు తెలిపారు.
ఈరోజు 2 to 4 గంటల మధ్యలో ఈ కొత్తపేట విద్యానగర్ 6వ లైన్లో నెంబర్ ఈ ఇంటిలో కోటిరత్నం అనే మహిళ, 75 ఇయర్స్ మహిళ హత్య చేయబడింది. ఆ టైంలో భర్త కొడుకు కూడా ఇంట్లో లేరు. తల మీద కుడి కంటి మీద ఒక గాయం ఉంది ఆమెకి. ఎవరైనా ఆమెపై ఉన్న నగదు తీసుకుపోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఆమె గాయపడి చనిపోవడం జరిగిందని ప్రస్తుతానికి ప్రాథమికంగా అంచనా వేస్తున్నాము. తర్వాత ఇక్కడ ఆ టైంలో ఇద్దరు కుర్రోళ్ళు తిరగడానికి కూడా గమనించారు స్థానికులు, అవి కూడా విచారిస్తున్నాము. తర్వాత ఇంకా మాకున్న ఈ సైంటిఫిక్ అనాలిసిస్ సోర్సెస్ ద్వారా కూడా కేసు డిటెక్ట్ చేయడానికి ట్రై చేస్తాము. మొత్తం సిసిఎస్ బృందాలు, తర్వాత టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, సిసిఎస్ సిఐ గారు, తర్వాత ఎస్ఐలు అందరూ కూడా ఇదే పని మీద ఉన్నారు. త్వరలోనే కేసు చేస్తాం.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.